మనకు DPSCCourse మనం ఈ వీడియోలో ఇది ఎవరి కోసం, తర్వాత ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మనకు డిపిఎస్సి అంటే మనకు తెలిసిందే, diploma in pre primary school education ఏదైతే ఉందో పూర్వ ప్రాథమిక విద్యకు సంబంధించిన డిప్లొమా బోధించడానికి డిపిఎస్సి కోర్స్ అనేది మరి ఎందుకు, ఎవరి కోసం అనేది ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు ఎవరైనా మన ఛానల్కు కనుక మొదటిసారి వచ్చినట్టయితే లేదా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, సో ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే డిపిఎస్సి కోర్స్ ఎందుకోసం, ఎవరి కోసం. సో ఇక్కడ గెజెట్ నోటిఫికేషన్ అనేది మనం చూస్తున్నాం. డిపిఎస్సి కోర్సు లేదా ఈ ప్రీ ప్రైమరీ విద్య, పూర్వ ప్రాథమిక విద్యను బోధించడానికి ఏ కోర్సెస్, ఎవరి ఎలిజిబిలిటీ అనేది మామూలుగా ఎన్సిటి నిబంధనల మేరకు National Council of Teacher Education N C T వారు మామూలుగా నిబంధనలను రూపొందిస్తారు టీచర్ రిక్రూట్మెంట్లో ఉన్న విషయం మనకు తెలిసిందే. ఇక్కడ చూద్దాం, the National Council for Teacher Education determination of minimum qualification for person to be recruited as education teachers in pre primary, primary అని అందిస్తున్నారు. ఇక్కడ ప్రీ ప్రైమరీ బోధించడానికంటే పూర్వ ప్రాథమిక విద్య ఏదైతే మనం అనుకుంటామో, ఇప్పుడు మనకు మామూలుగా ఈ బాల్వాడి కానీ అంగన్వాడీ కానీ లేదా ప్రీ ప్రైమరీలో ఇప్పుడు ఏమేమి వస్తాయంటే నర్సరీ జనరల్గా అంటాం, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అంటాం కదా, దానికి మినిమం క్వాలిఫికేషన్స్ ఏందో ఎన్సిటి నిర్ణయించింది. సో ఇక్కడ చూద్దాం, మినిమం క్వాలిఫికేషన్ ఏమన్నారంటే సీనియర్ సెకండరీ అంటే ఇంటర్మీడియట్ ప్లస్ టూ ఉండాలి. అదేవిధంగా మామూలుగా తీసుకున్నట్టయితే అండ్ ఇక్కడ చూడండి, and diploma in nursery teacher education తప్పనిసరిగా ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళకు ట్రైనింగ్ కోర్స్ ఉంటుంది, diploma in nursery teacher education or pre school education or L early childhood education program of duration not less than two years, రెండు సంవత్సరాల కోర్సు చేసి ఉండాలి, or B E D nursery from N C E R T అనేది ఈ యొక్క ప్రీ స్కూల్ ఏదైతే పూర్వ ప్రాథమిక విద్యను బోధించడానికి ఉండవలసిన కనీస అర్హతలను ఎవరు నిర్ణయించారంటే ఎన్సిటిఈ. ఇది ఎప్పుడు వచ్చింది? రెండు వేల పద్నాలుగులో బట్టినే ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. ఇది గెజిట్ నోటిఫికేషన్ రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు ఇచ్చారు. ఏంటంటే ప్రీ స్కూల్ అంటే అంగన్వాడీ, బాల్వాడీ కావచ్చు, లేదా నర్సరీ అంటే ముఖ్యంగా తీసుకున్నట్టయితే త్రీ టు సిక్స్ ఇయర్స్, ఇక్కడ చూడండి four to six years group of pre school nursery నాలుగు నుండి ఆరు సంవత్సరాలు వాళ్ళ ఆ యొక్క ఏజ్ పిల్లలకు బోధించడానికి ఇంటర్మీడియట్ కంపల్సరీ. అదేవిధంగా మామూలుగా ట్రైనింగ్ ఉండాలి, డిప్లొమా ప్రీ స్కూల్ యొక్క డిప్లొమా అనేది ఉండాలి. అదే duration not less than two years, రెండు సంవత్సరాల డిప్లొమా ఉండాలని వారు ఈ యొక్క నిర్ధారించడం అనేది జరిగింది ఎన్సిటి. సో దీని గురించి మళ్ళీ మనం చూద్దాం. ఇక్కడ డిపిఎస్సి ఇంతకుముందు మనం అనుకున్నాం. So pre school education aims at total development of in learning environment that is joyful, child centered and play and activity based. The present program D P S C, early known as Diploma in Early Childhood Education, aims to prepare teachers for preschool program which are offered under different nomenclature. So ఇక్కడ డిపిఎస్సి ఏదైతే ఉందో diploma in pre school education, Program shall be the duration of two academic years, రెండు సంవత్సరాల కోర్స్ అని చెప్తున్నారు. అదేవిధంగా ఈ కోర్స్ ఏంది అంటే మనకు మామూలుగా ఏదైతే ఉంటుందో టూ ఇయర్స్ కోర్స్ ఉండాలని ఈ యొక్క వారు నిర్ధారించడం అనేది జరిగింది. The D P S C program shall be duration of two academic years. So అదేవిధంగా వర్కింగ్ డేస్ అది ఎట్లా కోర్స్ ఏంది అనేది ఇన్ డీటెయిల్గా ఇచ్చారు. అదే రకంగా తీసుకున్నట్టయితే యాభై మంది స్టూడెంట్స్ తోటి తీసుకోవచ్చు అని ఇచ్చున్నారు. ఎలిజిబిలిటీ అనేది ఏంటంటే యాభై శాతం ఏదైతే ఉంటుందో ఇంటర్మీడియట్లో ఉండాలి. అదేవిధంగా తీసుకున్నట్టయితే అడ్మిషన్ ప్రొసీజర్ ఏంటంటే admission shall be made merit on the basis of obtained qualifying examination or in the entrance examination. So మన దగ్గర ఏంది అంటే డిఎడ్ కోర్స్కి ఏదైతే ఎంట్రన్స్ రాస్తారో డిసెట్ రాసి ఈ కోర్సు లోపల మామూలుగా మనకు ఈ యొక్క డిపిఎస్సి కోర్సులో జాయిన్ కావడానికి అడ్మిషన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. సరేదని ఇక్కడ మనకు రెండు వేల పదిహేడు లోపల మనకు ఈ డిపిఎస్సి కోర్సు తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించుకోవడం అనేది జరిగింది. ఇది government letter, D P S C program detailed అని చేసి చూడండి. G O six above orders permitted the commissioner director school education diploma ఎక్కడ అంటే డిస్ట్రిక్ట్ ఇన్స్టిట్యూట్ డైట్ మెదక్ లోపల ఇది పద్దెనిమిది పంతొమ్మిదవ సంవత్సరంలో ఎయిటీన్ నైన్టీన్ లోపల మనకు యాభై మంది పిల్లల చేత తీసుకోవడానికి గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇచ్చినట్టు ఈ యొక్క జియో నెంబర్ ఎయిట్లో మనకు మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, admission to the students into elementary training institution district DIET through the common entrance test, entrance ద్వారానే అందులో తీసుకోవాలన్నట్టు ఇక్కడ మనకు ఇందులో మెన్షన్ చేశారు. సో దాని ప్రకారంగా మనకు ఇంటేక్ యాభై మందితోటి మన దగ్గర డిపిఎస్సి ప్రోగ్రామ్ డైట్స్లో కూడా ప్రారంభం కావడం అనేది జరిగింది. అదేవిధంగా వరంగల్ లోపల కూడా అంటే హన్మకొండ లోపల కూడా మామూలుగా ఇన్స్టిట్యూషన్కి ఇచ్చినట్టు ఇందులో ఇచ్చారు చూడండి. తెలంగాణ హైదరాబాద్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి వస్తుంది. Program permission to started diploma pre school education program in Medak అనేది ఇది సేమ్ అదే రిపీట్ అవుతుంది. మెదక్లో ఒకటి ఉంది, అదే రకంగా అందులో ఫ్యాకల్టీ తీసుకోవాలన్నట్టు ఇందులో కూడా ఇవ్వడం అనేది జరిగింది. సరే, ఏదైనా ఇక్కడ మనకు తీసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా వరంగల్లో రెండు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి ఇచ్చారు. తర్వాత గవర్నమెంట్ డైట్ మెదక్ లోపల కూడా ఈ యొక్క డిపిఎస్సి కోర్సు అంటే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ బోధించడానికి మామూలుగా ఎవరైతే ఉంటుందో ట్రైనీ టీచర్స్ని రూపొందించుకోవడానికి ఇది మామూలుగా మన రాష్ట్రంలో ప్రారంభించుకోవడం జరిగింది. సో దాని తదుపరి twenty twenty N E P twenty twenty కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఇరవై ఇరవై కూడా మామూలు ఇక్కడ చూడండి, మామూలుగా స్కూల్ ఎడ్యుకేషన్ స్ట్రక్చర్ను five plus three plus four అని ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ఫస్ట్ది ఫైవ్ ఏంది అంటే ఫౌండేషనల్ కోర్సెస్. ఇప్పుడైతే మనకు తెలంగాణ విద్యా కమిషన్ ఏదైతే ఉంటుందో ఫౌండేషన్ స్కూల్స్ అని ప్రతి మండలం లోపల నాలుగు ఫౌండేషన్ స్కూల్స్ ప్రారంభించాలన్నట్టు ఇస్తున్నారు. ఇది దీని బేసిస్. అందులో ఇప్పుడు ఇక్కడ ఏమిస్తున్నారు, త్రీ ఇయర్స్ ఏమో anganwadi, pre school, Balvatika, three to six years, రెండు సంవత్సరాలు క్లాస్ వన్ టూ అని చెప్పేసి ఇక్కడ మనకు ఫౌండేషనల్ కోర్స్ అంటారు లేదా ఫౌండేషనల్ ఏజ్ అని అంటారు. New pedagogical and curricular structure ఇక్కడ ఇచ్చింది, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇది పెడగాజికల్ అండ్ కరికులం స్ట్రక్చర్ అనేది ఇచ్చారు. ఆ స్ట్రక్చర్ ఏంటంటే five plus three plus three plus four. ఇక్కడ మరి ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ను కూడా ఇక్కడ మనకు ఇందులో కూడా ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీలో ఏమని ఇచ్చారంటే, ఈ వయసులో పూట over eighty five percent of child cumulative brain development occurs prior to the age of six. అంటే ఆరు సంవత్సరాల కంటే ముందే ఎనభై శాతం చైల్డ్ లోపల బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది అక్కర్ అవుతుంది. Indicating that critical importance of appropriate care stimulation of the brain in the early years in order to ensure healthy brain development and growth. So ఇక్కడ ఎందుకంటే ఆరు సంవత్సరాల లోపుగానే బ్రెయిన్ డెవలప్ అవుతుంది, అందుకు తగిన ఎన్విరాన్మెంట్, స్టిమ్యులేటింగ్ ఎన్విరాన్మెంట్ అనేది చాలా ప్రాణం అని చెప్పబడుతుంది. అందుకే ఏంటంటే presently quality E C C is not available in crores of young children, particularly children from socio economic disadvantaged background. Strong investment in E C C has the potential to give all young children such access to enabling them participating and flourishing the education system through their lives. So universal provision of quality early childhood development care and education must be achieved through as possible. Not lad రెండు వేల ముప్పై వరకు క్వాలిటీ ఈసీసీ మామూలుగా పిల్లలందరికీ లభించేటట్టు చూడాలని ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ సూచిస్తుంది. To ensure that all students entering grade one are are school ready. ఎవరైతే గ్రేడ్ వన్ అంటే క్లాస్ వన్కి వచ్చేవాళ్ళు అది స్కూల్ రెడీనెస్ ప్రోగ్రాంకు సంసిద్ధమై ఉంటారనేది ఇది ఇందులో మనకు ఇచ్చారు. డీటెయిల్గా మరొక సందర్భంలో చూద్దాం. ఏదైనా దీనికి సంబంధించింది ఏంటంటే ఈసీసీ అనేది చాలా important. It is in prior to age of every child will move to preparatory class or Balvatika or class వన్కి వెళ్ళే ముందు ఈసీసీ అనేది మామూలుగా అంటే ప్రాథమిక స్థాయికి ప్రారంభ విద్యగా ఇది మామూలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అనేక పరిశోధనలు ఏం తెలియజేస్తున్నాయితే ఎవరైతే స్కూల్ ప్రీ స్కూల్కి వెళ్ళారో వాళ్ళు క్లాస్ వన్ టూలో సులభంగా రాయడం, చదవడం, అదేవిధంగా గణితంలో కూడా కూడా ఏదైతే చతుర్విధ నైపుణ్యాలు ఉన్నాయో ఆ ఎబిలిటీస్లో చాలా ముందుంటున్నారనేది రీసెర్చెస్ కూడా తెలియజేస్తున్నాయి. అంటే దీనికి నేచర్ చూడండి, foundational literacy and numeracy an urgent necessary. ఇప్పుడు చాలా వరకు ప్రైమరీ స్కూల్లో ఇప్పుడు ఏంటంటే రాయడం చదవడం పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది అనేది అనేది మామూలుగా ప్రైమరీ స్కూల్లో పూట కనీసం రాయడం చదవడం వస్తలేదు, గణిత ప్రక్రియలో వెనుకబడి ఉంటున్నారు. దీనికి ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరైతే ఈసీసీ స్కూల్స్కి వెళ్ళారో అంటే సరైన శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉంటారో వాళ్ళకు సరైన పిల్లలకు మంచి విద్యను అందించినప్పుడు వీటిని అధిగమించవచ్చు అనేది కూడా ఈ పరిశోధన ఫలితాలు తెలియజేస్తున్నాయి. ఇదే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సేమ్ దీన్నే ఇది తెలుగు వర్షన్. సో దయచేసి ఇక్కడ ఈ యొక్క కాంటెక్స్ట్ లోపల ఏమైంది అంటే చాలా వరకు చాలా అంటే ఇక్కడ డిపిఎస్సి పిల్లలు ఏం చేశారంటే ఒక అప్లికేషన్ చైర్పర్సన్ ఆఫ్ ఎన్సిటి వారికి ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఖచ్చితంగా ప్రీ స్కూల్ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం చదివినంతా మెన్షన్ చేస్తూ, ఇప్పుడు చెప్పిన అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ మెన్షన్ చేస్తూ మాకు మనకు కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ పక్కన ఉన్న ఏపీ లోపల కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. కేరళ లోపల కూడా ఖచ్చితంగా ప్రతి ప్రీ స్కూల్లో ఒక ఇద్దరు టీచర్లు. In this regard it is submitted that Government of Kerala invited online applications for the post of pre primary teachers, pre primary school teachers by one time registration exclusively from the qualified candidate with the diploma in pre primary school. So gazette notification ముప్పై పన్నెండు ఇరవై ఇరవై ఒకటి నుండి recruiting pre primary teachers time scale, ఆ స్కేల్ కూడా చెప్తూ మెన్షన్ చేశారు. అదే కాకుండా పంజాబ్ రాష్ట్రంలో కూడా ఇదే విధంగా జరిగిందని, మన పక్క రాష్ట్రంలో కూడా ఈసీసీని డెవలప్ చేస్తున్నారు అన్నట్టు వీరొక మెన్షన్ చేయడం అనేది జరిగింది. It is further that government Kendriya విద్యాలయాల కూడా వాళ్ళు కూడా ఏంటంటే ఈ యొక్క ప్రీ ప్రైమరీకి సంబంధించిన it is further submitted that Government of India Kendriya Vidyalaya Sangathan New Delhi also issued notification vide ఇచ్చేసి I recruited two pre primary teachers in each Balvatika schools in nearly two four hundred and fifty Kendriya Vidyalaya Sangathan లోపల ఇచ్చినట్టు ఇందులో వారు అన్ని వివరాలు తెలియజేశారు. సో దీన్ని వీరు మెన్షన్ చేస్తూ ఏమని చెప్తున్నారంటే వారి రిక్వెస్ట్ ఈ విధంగా డిపిఎస్సి ఎవరైతే చేస్తారో దానికి అంటే యాక్షన్ ఫర్దర్గా యాక్షన్ తీసుకొని అన్ని రాష్ట్రాల లోపల, అంటే ముఖ్యంగా మన తెలంగాణ లోపల కూడా ఈ ప్రీ స్కూల్ బోధించడానికి మామూలుగా రెండు పోస్టులు క్రియేట్ చేయాలి, ఖచ్చితంగా వారికి అది ఉద్యోగాలు ఇవ్వాలంటే. It is further submitted that curriculum for diploma in pre school education అంటే డిఎడ్ ఇవి రెండు వేరు అనేది వీరు వీళ్ళ ఆలోచన ఉంది. సరే, ఏదైనా వాళ్ళందరూ చేశారు. సో ఇటీవలని ఈ మధ్యకాలంలో చూస్తున్నాం అంగన్వాడీలో కొలువుల పండుగ అని పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి సర్కారు ఆమోదం, ఎమ్మెల్సీ ఎన్నికలకు శాఖ జిల్లాల వారి నోటిఫికేషన్. సో ఈ రకంగా మంత్రి గారు సిగ్నేచర్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులో కనీసం పదో తరగతి పాస్ అయి ఉండాలనే నిబంధన ఉండేది. కానీ కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్తో పాటు హెల్పర్ కూడా కనీసం ఇంటర్ పాస్ అయిన అనుభవం ఉండాలని చెప్పేసి అన్నట్టు చెప్తున్నారు. కానీ ఎన్సిటి కంపల్సరీ ట్రైనింగ్ కూడా ఉండాలని చెప్తున్నారు. ఒట్టి టీచర్ ఉంటే ప్రయోజనం లేదు. ఎందుకోసం అంటే టీచరుకు ప్రీ ప్రైమరీలో ఎలా బోధించాలో అలా ఆ యొక్క ట్రైనింగ్ పొంది ఉండాలనేది ఎన్సిటి నిబంధనలు తెలియజేస్తుంది. సో అంతేకాకుండా ఈ ఇది అనేది మనం చూసాం. నెక్స్ట్ కూడా ప్రతి మండలంలో మూడు పబ్లిక్, నాలుగు ఫౌండేషన్ స్కూల్ అంటున్నారు. మరి ఫౌండేషన్ స్కూల్లో కూడా బోధించడానికి తప్పనిసరిగా మనకేంటంటే ఈ DPSCCourse ఎవరైతే చేశారో వాళ్ళకే ఖచ్చితంగా అర్హతనైతే ఇవ్వాలని నిబంధనలు సూచిస్తున్నాయి. ఇక్కడ చూడండి, తెలంగాణ ఫౌండేషన్ స్కూల్లో నర్సరీ నుండి రెండవ తరగతి వరకు విద్యను అందించాలి. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే అంటే ప్రభుత్వం అనేది రాబోతున్న వన్ టూ ఇయర్స్లో చాలా మార్పులు రాబోతున్నాయి. ప్రీ స్కూల్స్ కూడా వస్తున్నట్టు తెలంగాణలో తెలుస్తుంది. ఏదైనా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ యొక్క diploma in education D P S C course పూర్తి చేసిన పిల్లలు కూడా ఉద్యోగాలు అంటే డిపిఎస్సి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అనేది వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ విషయం గురించి ఏమంటున్నారంటే వీళ్ళు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు D P S C course, diploma in pre school education అనేది కోర్సు కంప్లీట్ చేసుకున్నారు. ధర్మంగా అయితే ప్రీ స్కూల్ లోపల వీళ్ళకి అవకాశాలు తప్పనిసరిగా ఇవ్వాలి. ఎవరికి ఇచ్చినా ఇంకోళ్ళకి ఏం చేసినా నిబంధనలు ఎట్లా ఉన్నా కూడా ఎవరైతే డిపిఎస్సి కోర్స్ చేశారో వాళ్ళకి తప్పనిసరిగా అది అంగన్వాడి కానీ బాల్వాడి కానీ లేదా ఫౌండేషన్ స్కూల్స్లో కానీ వారికి అక్కడ ఇది రెండు కనీసం ఒకటో రెండో టీచర్ పోస్టులు ఉండాల్సిందే ఖచ్చితంగా. ఈ యొక్క ప్రీ స్కూల్ బోధించడానికి ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మనకు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అంటామో లేదా మూడు నుండి ఆరు సంవత్సరాల వరకు పిల్లలకు బోధించే వారికి ఖచ్చితంగా డిపిఎస్సి ఏదైతే ట్రైనింగ్ ఉందో ఆ ట్రైనింగ్ చేసిన ఎవరైతే టీచర్స్ ఉంటారో ఉపాధ్యాయులే తప్పనిసరిగా బోధించాలి. అదేవిధంగా క్లాస్ వన్ టు ఫిఫ్త్ అంటేనేమో డిఎల్ఈడి కోర్స్ ఉంది, diploma in elementary education course అయితే డైట్లో ఇప్పుడు నిర్వహిస్తున్నామో అవేంటి అంటే మనకు ప్రైమరీ స్కూల్ టీచర్స్. ఇక ప్రీ ప్రైమరీకి మాత్రం తప్పనిసరిగా డిపిఎస్సి కోర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఏంది అంటే సరైన విద్యా బోధన అందజేయాలి. ఎందుకంటే ప్రీ ప్రైమరీ స్కూల్ యొక్క కరికులం వేరుంటుంది, బోధనా పద్ధతుల్లో కొంత తేడా ఉంటుంది. సో అందుకోసం ఖచ్చితంగా నూతన విద్యా విధానం ప్రకా ప్రకారంగా కూడా ఈ యొక్క ప్రీ ప్రైమరీ విద్యను బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద అంటే ప్రభుత్వాలపైన ఉంది అన్న విషయం మనకు తెలిసిందే. అందుకు అనుగుణంగానే ప్రతి మండలం లోపల ఏమని చెప్పబడుతుంది అంటే మనకు నాలుగు ఫౌండేషన్ స్కూల్స్ వస్తున్నాయని తెలుస్తుంది. అదే రకంగా ఇప్పుడు ఏదైతే మనం మామూలుగా ఈ యొక్క ఇప్పుడున్న ప్రజెంట్గా ఉన్న ఏవైతే అంగన్వాడీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అందులో కూడా ఏదైతే ప్రీ స్కూల్ ఎడ్యుకేషనే కదా అది కూడా సో తప్పనిసరిగా ఈ యొక్క డిప్లొమా డిపిఎస్సి కోర్స్ చేసిన వాళ్ళకు తప్పనిసరిగా ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అక్కడ పిల్లలకు లాభం జరుగుతుంది. చిన్నారులకు ఏంటంటే it is a readiness program for primary school. So ఈ విధంగా ట్రైనింగ్ పొందిన విద్యార్థులు మన రాష్ట్రంలో కూడా చాలామంది ఉన్నారు. వారికి కూడా తప్పనిసరి అవకాశం కల్పించాలని వారి ఒక విజ్ఞాపన పత్రాన్ని ప్రభుత్వాన్ని కూడా సమర్పించడం అనేది జరిగింది. సో ప్రభుత్వం కూడా వారి వైపున ఆలోచించ ఆలోచన చేయాలి. తప్పనిసరిగా ఈ ఈ యొక్క డిపిఎస్సి కోర్సు ఎవరైతే చేశారో ఆ డిపిఎస్సి కోర్సు చేసిన పిల్లలకు ఈ యొక్క ఉద్యోగాలు ఇవ్వాలి. అంటే వాళ్ళే బోధించాలి, ఉద్యోగాలు ఒకటే అని కాదు, ఉద్యోగాలు ఇప్పుడు వీరికి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా తప్పనిసరిగా పోస్టుల సంఖ్యను కూడా వీళ్ళకు శాంక్షన్ కన్సర్న్ స్కూల్స్లో చేయాలని వీరి యొక్క ఆశయం నెరవేరాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా ప్రీ స్కూల్లో కూడా గుణాత్మక విద్య అందేటట్టు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకుంటుందో దానితో పాటు కూడా ఎవరైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా చాలా ముఖ్యమైన విషయం మనందరికీ తెలిసిందే.
వితౌట్ ట్రైనింగ్ లేకుంటే మామూలుగా ట్రైన్ అన్ట్రైన్డ్ పర్సన్ తీసుకుంటే ఏమైతే అంటే పిల్లలకు తీరని అన్యాయం జరిగినట్టు అవుతుంది. సో ఈ విషయం లోపల తప్పనిసరిగా ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి. మిగతా డైట్స్ లోపల కూడా కనీసం జిల్లాకు ఒకటి ఏంటంటే ఏదైతే ఉంటుందో ఈ ప్రీ స్కూల్ అంటే డిఎడ్ కోర్సుతో పాటు డిపిఎస్సి కోర్సును కూడా ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇప్పటికైతే మన రాష్ట్రం లోపల ఇప్పుడు డైట్ మెదక్ లోపల ఉంది. అదేవిధంగా వరంగల్ లోపల మామూలుగా రెండు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లోపల కూడా ఈ డిపిఎస్ కోర్సు నిర్వహించడం అనేది జరిగింది. సో thank you అండి, thank you for watching video. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే తప్పనిసరిగా కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six three eight. నా phone number double nine four nine zero three eight six three eight. ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా దయచేసి ఈ వీడియోను షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ సో thank you అండి, thank you for watching this video.